నమస్తే పీపుల్, hibiscus ఫ్లవర్స్ లీవ్స్ మాత్రమే కాదు, ఈ hibiscus tea కూడా మంచి బెనిఫిట్స్ ఉన్నది. మరి hibiscus tea యూజెస్ ఏంటో, హెల్త్కి ఎట్లా మేలు చేస్తుందో తెలుసుకుందాం. ఈ మందారం టీలో యాంటీ ఆక్సిడెంట్స్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇది హార్ట్ హెల్త్ని వ్యతిరేకంగా పోరాడి చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడతాయి. మందారం టీలో vitamin C, calcium, fibre, iron ఎక్కువగా ఉంటాయి. వీటి వలన మన హెల్త్ అనేది హెల్దీగా ఉంటుంది. మందారం టీ షుగర్ డిజీజ్తో బాధపడే వాళ్లకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ మందారం టీ weight loss కి కూడా యూజ్ అవుతుంది. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు. హై బ్లడ్ ప్రెషర్ని తగ్గించడానికి ఈ మందారం టీ natural రెమెడీ. అలానే స్కిన్ గ్లో కాంప్లికేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా ముఖ్యంగా హెయిర్ని, దాని ఆరోగ్యాన్ని, హెయిర్ గ్రోత్కి కూడా బాగా యూజ్ అవుతుంది. ఈ మందార పూలని ఎక్స్టర్నల్గా, ఇంటర్నల్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ మందారం పువ్వుల టీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అన్హెల్దీ ఆహారం అలానే రసాయనాలకు గురి కావడం వల్ల కలిగే ఫ్రీ రాడికల్ నష్టాన్ని ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. అలానే క్యాన్సర్ రాకుండా చేస్తుంది. hibiscus tea ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మందారం పువ్వులను, రేకులని మాత్రమే తీసుకోవాలి. మంచిగా వాష్ చేసుకుని తీసుకోవాలి. గిన్నె పెట్టుకుని అందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. రోలింగ్ బాయిల్ అయ్యాక వాటర్ స్టవ్ ఆఫ్ చేసి అందులో వీటిని వేసుకోవాలి. ప్లేట్తో కవర్ చేసుకుని 5 మినిట్స్ స్టీమ్ అయ్యాక వాటిలోని కలర్ని వాటర్ తీసుకుని ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. స్టీమ్ చేసుకోవడమే కాకుండా బాయిల్ కూడా చేసుకోవచ్చు. స్టీమ్ చేసుకుంటే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. స్టీమ్ చేసుకుని ఇందులో ఇవన్నీ ఆప్షనల్, మీ దగ్గర ఉంటేనే వేసుకోండి. చియా సీడ్స్ నైట్ సోక్ చేసుకుని పెట్టుకున్నవి యాడ్ చేసుకోవచ్చు. అట్లానే ఈ మందారపు టీలో మీకు నచ్చితే ఇలాచి, లవంగాలు యాడ్ చేసుకోవచ్చు. చియా సీడ్స్ నైట్ నానపెట్టుకోలేదు అనుకుంటే అప్పటికప్పుడు 1 టీ స్పూన్ వేసుకుని ఒక 10 మినిట్స్ ఆగితే సరిపోతుంది. ఇందులో హనీ వేసుకుని మీకు కావాలంటే లెమన్ కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే జస్ట్ చియా సీడ్స్ వేసుకుని తీసేసుకుంటాను. మీకు కావాలంటే హనీ, లెమన్ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ మందారపు టీని కొన్ని మంత్స్ ఎవ్రీడే 3 కప్స్ టీని తీసుకోవడం వల్ల ఇన్ని మంచి హెల్త్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయడంతో పాటు తగ్గిస్తుంది. ఇంకా ఎక్కువనే ఉన్నాయి. తప్పకుండా ఈ hibiscus టీని మీరు ట్రై చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.